ఎలక్షన్ అప్పుడు మా సొంత ఊరికి వెళ్ళాము అందరం కలిసి, ఫ్రెండ్స్తో కలిసి సరదాగా. పూర్తిగా చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. కలవ కలవక తెలంగాణలో ఉండి బెంగళూరులో ఉన్న వాళ్ళందరూ వచ్చారు, ఫ్రెండ్స్ అందరూ. వాళ్ళందరితో కాసేపు సరదాగా.
ఇప్పుడు కోసుకొని తినేది అది, ఊరికి వెళ్ళేది అది. ఇట్లలో చెప్పండి, ఏది పోతుంది?
ఏదో ఒకటి ఏదైనా
ఎంతమందికి అయితే పని చేస్తాబా?
కొడతరాళ్ళు
లేవులేరా.
ఇటు తిరుగు. ఇప్పుడు కోసుకొని తినేది అది, వండుకొని తినేది అది. మామా చెప్పు.
నీ సంగతి ఏంది? ఏంది నీ సంగతి?
ఏందిరా
నీ సంగతి ఏంది?
ఇది సంగతి ఏముంది, కొండకు నోకటమే.
ఆ ఈ రెండింటి పైన అది ఎక్కువ పడుతుంది మాంసం.
బరువు ఎక్కువ ఇలా
ఇది ఎక్కువ పడుతుంది.
అది అది పడదా నీ చేతిలో అది?
ఇది పడదు, ఇది పడదు.
ఇది పడిద్ది ఎక్కువ మళ్ళీ, ఇది తక్కువ కొద్దిగా.
ఎందుకని
మూడిట్ల కల్లా ఇది కొద్ది తక్కువ, అది పడిద్ది మళ్ళీ.
ఇప్పుడు ఇవాళ ఆదివారం చికెన్ షాపులు మటన్ షాపులు ఉంటాయి, ఎందుకు మీరు కోసుకునేది వీటిని?
రెండున్నర కేజీ వస్తుంది ఎంత బొంగ.
చెప్పు
కోసుకునే దానికన్నా పెంచుకునే దానికా
చెప్పు.
ఒకటే దొరికింది అయితే.
చూర్రా వాటిలల్లో
ఎందుకంటే నువ్వు వీడియోలు
ఏ అంటే
ఏ ఏది కోసుకొని
తెస్తానా?
లాస్ట్ నేను వచ్చిన టైం ఎంత అయింది?
తినేదా, ఏది పెంచుకునేదా?
నేను
ఏ ఇదైతే పెంచుకోవడానికి పనికి వస్తుందిరా, ఇదైతే కోతకు పనికి వస్తుంది.
రైట్. మరి ఇది ఇది
రెండు వేలు పైన మాంసం పడుద్ది.
ఐదు పోతే డిప్పకోడి,
అది కడప పోవాలి ఇప్పుడు కడపకి.
డిప్పకోడి. ఈ పిల్లలు పిల్లలు దింపు కట్టల మీద పిల్లలు దింపించుకోవాలంటే అది
మరి అది ఇప్పుడు నువ్వేదో ఏదో వండుతావు
ఏది ఇచ్చినా ఒకటి మూడు వండమంటే మూడు వండు సార్. ఏది ఉండేది ఏముంది అంతే కదా
కూర
అన్నిటికీ ఒకటే గంట.
మరి, అంతే.
ఏ అంతే.
కోయటం వేయటం తిప్పటం.
ఇదేనా చూడు
దానికి జల పుడుతుందంటే గీరుతుండు.
చెప్పిందా మామ? కోల్డ్ లాంగ్వేజ్ అది. ఏయ్ పొడిచిద్దాం అద్దాన్ని.
ఇంటికాడ ఉండేది నాన్న.
అంతా నేను ఎందుకు పెడుతుందా?
ఏయ్ చూసుకోండి అయితే.
వస్తాను నాన్న, బయలుదేరుతున్నా.
పెట్టు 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 బాబాయ్. ఏది భయపెట్టు నువ్వు పెట్టు.
ఇప్పుడు బయలుదేరుతున్నా.
బాగానే ఉన్నారా? పందెం కోళ్ళు రాయడా
సరే.
నువ్వు తీసిన పెట్టు.
ఏ కదిలేదు ఉందా లేదా? పోయి పాడి టిఫిన్ చేసి ఇంట్లో కూర్చునేవాడిని.
నేను టిఫిన్ చేద్దామని
ఓ రెండు తీసపోతున్నాలే, ఇది కూడా రెండు.
ఏ రెండు? ఏయ్ మరి ఆ రెండు కార్లు ఎట్ట వెయిట్ చేస్తాయి? ఏంటా పొడుచుకుంటున్నాయి?
ఎట్లా దాని ముందు పక్క ఉంటుంది అది.
ఇది ఇప్పుడు ఇది కొండలేకపోయేది ఇదేనా?
అది కొండలో ఇవ్వండి.
రై తీసుకోబోరు ఇది మీ ఇంటికి.
ఆడిసుకోమంట
తీసుకొని వస్తానన్న.
చెప్పుతో నువ్వు ఇంటికాడ, చేత్తో కూడా కాదు.
ఎందుకు చెప్పులు లేవు గారు నీకు? చెప్పులు లేవు
ఆ తెగిపోయిన పోయిన పాతే పోతాయి తీసుకుని నువ్వు.
ఏందిరా?
కెమెరా
రైట్. కోళ్ళు పట్టుకోవడం అయిపోయింది.
అదే టిఫిన్ లేదు, టిఫిన్ లేదు, టిఫిన్ కోసం వచ్చాంలే.
కోయడానికి ఇద్దరు పోయారు.
వస్తున్నా.
మిగతా ఫ్రెండ్స్ అందరూ ఆకలి అవుతుందని చెప్పి టిఫిన్ చేయడానికి వచ్చినాం. ఎంతమంది వచ్చారు?
మొత్తం కిచిడి ఆనే దొరకలేదు, హోటల్ అన్ని కిక్కిరిసి పోతున్నాయి. గంట గంట నిలబడుకున్నాం.
ఆరుగురు వచ్చినాం.
మళ్ళా వెంకటరావు దగ్గర గంట నిలబడుకుంటే
వీళ్ళందరూ పోయి
విడిదిరా మళ్ళీ తిప్పురా.
అన్న టైం పడుతుంది అంటే మళ్ళీ కొత్తూరు రవి దగ్గరికి వచ్చాం.
ఏయ్ డబ్బులేమరా?
లేవు.
బా ఫుల్ ట్రాఫిక్ అబ్బా.
ఏ అవంతా తెల్ల కనపడుతుందా?
సరే వస్తున్నా.
అరే మేమిద్దరం తెల్లగా కనపడుతున్నాం.
లేకుండా అయిపోయిందా?
అట్ట కాదురా, మేము ఇద్దరికి
ఇప్పుడు
అంటే కెమెరా ఫాల్ట్ ఉందనుకుంటా.
కిచిడి కట్టించిన
కాదు కాదు, ఇవన్నీ టిఫిన్ చేసిన తర్వాత అప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు కూర రెడీ అయింది, వండుకొని తినాలా.
రెండు కిచిడి బాక్సులు ఇద్దరికి.
ఇది ప్రాసెస్ ఈ రోజుది. నైట్కి నైట్ ఎవరు నైట్ చూద్దాం. అదే నైట్ ఏమి ఉండడు ఏమి ఉండడు ఎందుకంటే కడప తిరుగుతాడు,
నైట్ నువ్వు ఉన్నావు కదా, ఆయన ఉన్నాడు, ఆయన ఉండకపోతే
ఆడికి పోతాడు.
కడప పోతాడు.
నువ్వు ఉన్నావు కదా.
ఏమి ఆడికి పోతున్నావేమి నువ్వు? నైట్ ఎక్కడికి పోతాయి?
ఓ ఓటేయడానికి వాళ్ళు సొంత ఊరికి.
ఓటు కాదు, రేపు గలాడు జరిగిద్ది అలా.
ఎక్కడ?
ఏ ఊరు?
అది పులివెందుల.
ఇక్కడ ఆంధ్రాలో కిచిడి ఫేమస్. తినండి తినండి కిచిడి.
నేను తింటాను నేను బుద్ధిమంతుని, బుద్ధిమంతుని నేను.
ఎందుకని? రై కిచిడి తిను.
బుద్ధిమంత్ హండ్రెడ్ డేస్
రైట్, మీది అయిపోయిందా? నువ్వేందా పోయి తిను.
అయిపోయింది. నీకు గ్రేవీ లేదు.
అన్న.
వస్తుంది వస్తుంది.
ధనియాల పొడి వేసి చేసినట్టున్నారు. ధనియాలు ధనియాల పొడి
ప్లేట్లన్నీ అయిపోయినాయి. అంటే కిచిడి అంత బాగుంది అంతేనా మామ?
మిరియాలు.
మీకు హైదరాబాద్ దొరికిద్ది ఇది? దొరకదా? నీకు ఆడ దొరికిద్దా నిజామాబాద్లో?
పూర్తిగా అన్ని డీటెయిల్స్ తోటి చెప్పాలిరా.
నేను తర్వాత చెప్తా అవన్నీ.
అవన్నీ ఎడిట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నీ కామారెడ్డిలో కిచిడి దొరికిద్దా?
దొరకదు కానీ ఈ మధ్య ఒకళ్ళు పెట్టిండ్రు.
ఏడా? రథాల రామరెడ్డిలో కదా.
కాదు, రామారెడ్డిలో సిఎస్ఐ గ్రౌండ్లో పెట్టిండ్రు ముస్లిం వాళ్ళు.
బాగుంటుందా?
పొద్దుపూట కాదు అది, మధ్యాహ్నం.
సిరిసిల్లో ఒక్కసారి దొరికింది పరోటా.
ఓకే,
సిరిసిల్ల వేమల్ టాక్స్ కాడ పరోటా దొరుకుతుంది.
లేట్
బాగుంటుందా?
అదే బాగు.
అదే బాగు.
రేలు తిడతాడు ఇక. నేను రాను కానీ ఈ మధ్యలో దిగుతా వేరండి.
ఎన్నో ప్లేట్ మామ? ఎన్నో ప్లేట్ మామ కిచిడి ఇది? ఎన్నో ప్లేటు?
ఫస్ట్ ప్లేట్
ఫస్ట్ plate అయిపోయిందిగా, ఇది సెకండ్ ప్లేట్. తిని తిని కడుపు నిండా తిని మళ్ళీ హైదరాబాద్ దొరకదు కిచిడి. అది ఈడు ఒక ప్లేట్ కాల్ చేసిండు, నవ్వుతున్నాడు వీడు. ఏం మామ నీ దాంట్లో ముక్కలయ్యి దొంగలు ఇటు తీసేసుకున్నా.
మొక్కలు లేవు, ఆడు తీసేసుకోండి.
Very good. కానీ తినండి, కడుపు నిండా తినండి. రేపు ఓటు వేయాలా?
రాత్రి నాలుగు ఐటెం తిన్నారని చెప్పి
ఏమేమి తిన్నారు? చా చికెన్ పకోడీ, లివరు, ఇంకా
ఒకటి చికెన్, చేపలు,
ఫిష్,
ఇంకా
లెగ్ పీస్.
లెగ్ పీస్
ఏడబట్టింది అది కడుపులో?
బాగానే ఉన్నాయి తింటాను.
బాగానే ఉన్నాయా తినటానికా? పొద్దున్న అరిగినాయా మామ ఇంతకీ?
అరే వేసుకుంటారు కదా,
ఆహా,
ఏ తిని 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 మేము దోశలు చెప్పుకున్నాంలే.
ఏమైంది?
ఆల్రెడీ తిన్నా, ఇంటికాడ తిన్నా,
వాడు దోశ తిన్నంట,
నువ్వు తిన్నావా దోశ?
వాడి ఇంటికాడ తినేసి వచ్చిందంట.
ఎందుకని?
అబ్బా
సగం పెట్టించుకుంటే అయిపో కదరా.
తినేసా.
ఆ సరే కానీ పొద్దున్న టిఫిన్ చేసుకుపోయినావా ఇంటికాడికి?
రాడేమో మీకు ముందు వస్తానని దోశ తిందాం అనుకున్నా.
చట్నీ వేయకుండా పోయినావు అంటే అది
ఒక్క ప్లేట్లో కూడా ఒక చట్నీ లేదురా, ఆరు ప్లేట్లు తెచ్చు.
అంత ఆత్రం ఎందుకు? వచ్చావు కదా, లేచిన దాకా ఆగాలి కదా నువ్వు.
వేసిందా కదా కాదురా, వాడు ఎంతమంది ఉన్నారో మొత్తం కవర్లో వేసి నల్ల కవర్లు ఇచ్చింది.
మరి చట్నీ వేసింది లేదు అంతే మరి, ఇవాళ ఫుల్ బిజీ కదా.
వాడు కదిలాడితే కొట్టి తట్టుకుంటు వాళ్ళని.
దోశలో కూడా చికెన్ కర్రీనా?
తింటారు. కిచిడి అయిపోయిన తర్వాత దోశ సూపర్ ఉంటుంది కిచెన్లో, చికెన్లో. తిను తిను
ఒకసారి ఇటు పెట్టు.
తినరా, ఇంకోటి తెప్పించుకుందాం, ఏం పోయింది
అయ్యా ఒక ప్లేట్ కావాలంటే చెప్తా కదా, చెప్పు.
అదే. తిను తిను కడుపు నిండా. చికెన్ కర్రీ వచ్చింది తినండి. అదే తినవా చికెన్ కర్రీ? తినవా?
తింటారా?
అదే తీసుకో, బాగుంది, ఫ్రెష్గా వండి ఇచ్చారు ఇప్పుడే. నీకేమైనా కావాలా దోశ బాబు?
నాకేమో సరిపోద్ది.
మామ నీకేమైనా దోశ కావాలనా? మామ నీకు ఇంకేమొద్దా? చికెన్ వేసుకున్నావా అన్న?
రైట్ రైట్.
నీకేమైనా కావాలనా? ఇంకేమొద్దా దోశ?
ఇంకేసాడు చూడు.
అన్నా ఈ దోశ ఈ దోశటి ఈ దోశటి నేను తిన్నాలే. రైట్, అది రైట్. నాకు చాలు, నాకు వద్దు ఇంకా.
ఎన్ని దోశలు కావాలంటే ఏడు వేసిపోతాయి. ఇంకోటి ఏడు వేసిపోతే
అబ్బా చాలే, నాకొద్దు.
ఓ చికెన్ చారు అదే.
దోశ వేసుకో, సరిపోదా? ఇంకోటి చెప్దాం, లేకపోతే చికెన్ వచ్చింది తీసుకో, బాగుంటుంది. ఇంకేమైనా కావాలమ్మా మనకు? కిచిడి, పరోటా, చికెను, దోశ ఇంకేమైనా కావాలా అమ్మ? టిఫిన్ అయిపోయింది, థమ్స్అప్ తాగు మామ.
ప్రసాద్ మీదకి నా మీదకి వస్తున్నారు.
సరేనా? పోయి థమ్స్అప్ పోయి. మంది ఏమైనా కలిపిరా దాంట్లో? లేదా?
దొరకట్లేదుగా, లేకపోతే కలిపేటోళ్ళం.
దొరకలా? తెప్పిద్దాం సాయంత్రం.